ఓం శ్రీమాత్రే నమః. దేవతల కోరికతో అవతరించిన అమ్మ అశేష భక్తుల మనస్సులలోనూ జీవితాల్లోనూ వెలుగునిచ్చింది. అలాంటి అమ్మవారికి అంకితమైనది ఈ Lalitha Sahasranamam. అమ్మ రూపాన్ని ముందు శ్లోకంలో కొంచెం తెలుసుకున్నాము. ప్రస్తుత శ్లోకంలో అమ్మ యొక్క స్వరూపాన్ని, అమ్మ సృష్టి శక్తిని, ఈ విశ్వాన్ని కవచంలా ఆవరిస్తున్న ఆమె తేజస్సును అద్భుతంగా వర్ణించారు. ప్రతి నామానికి ఉన్న నిగూఢమైన అర్థాన్ని తెలుసుకుందాము. ప్రతి నామాన్ని భావించి తప్పకుండా ధ్యానిద్దాము. ఆ ధ్యానంలోనే మనం అనుభూతిని పొందగలం. ఇప్పుడు మూడవ శ్లోకాన్ని, ఆ శ్లోకాన్ని ఎలా విభజించాలి కూడా తెలుసుకుందాము. మూడవ శ్లోకము మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్రసాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండమండల. ఈ శ్లోకం మూడు నామాలుగా ఉంది. మొదటి నామం మనోరూపేక్షు కోదండ, 11వ నామం పంచతన్మాత్ర సాయక, 12వ నామం నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల. ఇందులో మొదటి రెండు నామాలు 8 అక్షరాల గల నామాలు. తర్వాత నామము 16 అక్షరాల గల నామము. ఈ నామాన్ని కలిపి చదవాలి, రెండుగా మూడుగా విడదీసి చదవకూడదు. 10వ నామం మనోరూపేక్షు కోదండ. మనోరూపం అంటే అమ్మ రూపాన్ని మనసుతో వర్ణించారు. ఈ మనస్సు అనేది స్థిరంగా ఉండదు, కానీ అంతులేని శక్తి అంతటా వ్యాపించి ఉంటుంది. అంటే మన మనస్సు మన ఆధీనంలోనే ఉంటే అంతకు మించిన శక్తి ఇంకొకటి లేదు. మీ ఆధీనంలో లేని మనస్సు మీ ఏకాగ్రతను చెడగొడుతుంది. ఒక్కచోట స్థిరంగా ఉండనివ్వదు, కోపాన్ని తెప్పిస్తుంది. ఆ కోపంలో మనం చేసే పనుల వల్ల మనకు తర్వాత అవి బాధల్ని మిగులుస్తాయి. అదే మనస్సు సరైన నిర్ణయాలను కూడా తీసుకోగలదు. ఒక పని మీద శ్రద్ధని పెంచగలదు. అంతా మనస్సు మీదే ఆధారపడి ఉంటుంది. మన మనస్సును ఒకదాని మీద నిలకడగా ఉంచాలి అంటే దానికి సరైన మార్గం ధ్యానం. ఆ ధ్యానంలో అమ్మవారిని చూడగలగటం. అలా మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మన మనస్సుని మనం కంట్రోల్ చేయగలం. ఈ ధ్యానం గురించి ఇదంతా కూడా మనకి తర్వాత నామాలు వస్తూ ఉంటాయి, వాటిలో ఇంకా వివరంగా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుత నామాన్ని తెలుసుకుందాము. ఇందాక చెప్పుకున్నట్టు స్థిరంగా ఉండదు మనస్సు, కానీ అంతటా వ్యాపించి ఉంటుంది. మనం ఉదాహరణకి పూజ చేస్తున్నాం, లేదంటే ధ్యానంలో కూర్చున్నాం. అలా కూర్చున్నప్పుడు మన మనస్సు అనేది మనం చేస్తున్న దాని మీద కంటే మన చుట్టూ జరుగుతున్నవి ఇంకా మనకి ఏవేవో గుర్తుకొస్తూ ఉంటాయి, వాటి మీదకి వెళ్ళిపోతూ ఉంటుంది. మనస్సు అనేది ఎక్కడెక్కడో తేలుతూ ఉంటుందన్నమాట. అలాంటి మనస్సును రూపంగా ధరించి ఉంది.
అంటే అమ్మవారి రూపం అనేది అంతటా వ్యాపించి ఉంది. అమ్మలేని ప్రదేశమే లేదు. మీలో, నాలో, అందరిలోనూ ఉంది, అంతటా ఉంది. ఆ అంతులేని శక్తి స్వరూపం శ్రీమాత లలితా త్రిపుర సుందరి. ఇక అమ్మ చేతిలో ఉన్న ఇక్షు కోదండం. ఇక్షు అంటే చెరుకుగడ, కోదండం అంటే ధనస్సు, విల్లు. అంటే చెరుకు గడను విల్లుగా ధరించింది. అంటే అమ్మవారు మనస్సును రూపంగా కలిగిన చెరుకు గెడను విల్లుగా తన ఎడమ చేతిలో ధరించి ఉంది. తర్వాత నామము పంచతన్మాత్ర సాయక. పంచ అంటే ఐదు, తన్మాత్రలు అంటే సృష్టి యొక్క సూక్ష్మతత్వాలని, సాయక అంటే బాణాలను చేతితో పట్టుకుంది. ఆ తల్లి ఐదు సృష్టితత్వాలనే బాణాలను చేతిలో పట్టుకుని ఉంది. ఇంకా చెప్పాలి అంటే ఈ తన్మాత్రలు అనేవి సృష్టిలో ఉన్న ప్రతి వస్తువు ఏర్పడటానికి మూల కారణాలు. ఈ సృష్టిలో మనం అనుభవించేది వినికిడి, స్పర్శ, దృష్టి, రుచి, వాసన. ఇవన్నీ మన ఇంద్రియాల తాత్కాలిక అనుభూతులే అనుకుంటాం. కానీ వీటి మూలం చాలా గొప్పది. ఈ ఐదు అనుభూతుల శక్తులే పంచతన్మాత్రలు. ఈ పంచతన్మాత్రలు అంటే శబ్దం, స్పర్శ, రూపం, రసం, గంధం. ఇవి ఐదు భూతతత్వాలైన ఆకాశం, వాయువు, అగ్ని, జలం, భూమిలోని సూక్ష్మశక్తులు. ఈ ఐదింటితో ఉన్నదే ఈ ప్రపంచం. ఇవి లేకపోతే సృష్టి జరగదు. ఈ ఐదు తన్మాత్రలే అమ్మ చేతిలో ఉన్న ఐదు బాణాల రూపంలో ఉంటాయి. జీవుడు ఈ ఐదు తన్మాత్రల ప్రభావంలోనే సృష్టిని అనుభవిస్తాడు. శబ్దం వినికిడి ద్వారా మనస్సుపై ప్రభావం ఉంటుంది. చక్కటి సంగీతం మనసును శాంతపరుస్తుంది. అలాగే మన మనస్సు అలజడిని కూడా చెందుతుంది. అది మనం వినే దాన్ని బట్టి ఉంటుంది. మనం వినే శబ్దం ద్వారా మనకి జ్ఞానం లభిస్తుంది. స్పర్శ మనలో అనుబంధాన్ని కలిగిస్తుంది. దృష్టి మనకు ఆకర్షణ లేదా ద్వేషాన్ని కలిగించగలదు. రుచి మనం ఎంత తింటున్నాం, ఏమి తింటున్నాం అనే దాన్ని బట్టే ఉంటుంది. మనం ఎక్కువ తింటే దానివల్ల మన జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. వాసన మన స్పృహను మేల్కొలిపే సంచలన శక్తి. అమ్మవారు ఈ ఐదు తన్మాత్రల బాణాలను చేతిలో పట్టుకుని జీవులను మాయలో పడవేస్తుంది. అలాగే ఆమె దయ వలనే వాటిని అధిగమించే జ్ఞాన మార్గాన్ని కూడా చూపిస్తుంది. ఈ ఐదు తత్వాలను సాధన చేసి శబ్దం నుంచి నిశ్శబ్దానికి, స్పర్శ నుంచి శూన్యతకు, దృష్టి నుంచి జ్ఞాన దృష్టికి ప్రయాణించవచ్చు. ఈ పంచతన్మాత్రలు మానవునికి వరమా బంధమా అది వాటిని ఉపయోగించే మన చిత్తశుద్ధిపై ఆధారపడి ఉంటుంది. ఈ పంచతన్మాత్రలు జీవితాన్ని నడిపించే బలాలు. కానీ వాటిపై నియంత్రణ లేకపోతే అవే బంధనాలు. వాటిని అధిగమించగలిగితే అది ముక్తికి మార్గమవుతుంది.
ఇంకా చెప్పాలి అంటే జీవుడు ఈ ఐదు తత్వాల మాయలో ఇరుక్కుపోతాడు. ఆ మాయ ఎలాంటిది అంటే ఎంతటి వారినైనా జీవితంలో అనుభవించాల్సిందే, పతనం కూడా చెందుతారు. మనం చూసుకుని అవే శాశ్వతమైన ఆనందం అనుకుని వాటి మాయలో ఏది పడితే అది చేస్తూ ఉంటాము. ఆ తర్వాత శారీరకంగా మానసికంగా పతనమయ్యాక బాధపడతాము. జీవులు తమ గత జన్మలలో ఆచరించిన కర్మ ఫలితాలే ఈ జన్మలో ఈ తన్మాత్రలుగా పంచతన్మాత్రలుగా లభిస్తాయి. వాటి నుండి తప్పించుకోవటానికి, సరైన మార్గంలో మన జీవనం వెళ్ళటానికి ఈ తత్వాలపైన దృష్టి పెడితే, అంటే అమ్మ ఆరాధన, అమ్మను ధ్యానంలో భావన చేయగలిగితే మోక్ష మార్గాన్ని, అలానే ఈ తత్వాల నుండి మన జీవనాన్ని మార్చవచ్చు. తర్వాత నామము నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల. ముందుగా చెప్పుకున్నాం కదా, ఈ నామాన్ని కలిపి చదవాలి, విడదీసి చదవకూడదు. నిజ అసలైన శుద్ధమైన, అరుణ అంటే ఎరుపు రంగు కలిగిన, దివ్యకాంతితో, ప్రభా తేజస్సుతో, పూర నిండి ఉండే, మజ్జత్ మునిగిపోయిన, బ్రహ్మాండ మండల అంటే సర్వసృష్టి మండలాలు, బ్రహ్మాండమంతా సముదాయము. శుద్ధమైన అరుణ కాంతితో సమస్త సృష్టి నిండిపోతుంది. ఈ కాంతి అనేది సూర్యోదయ కాంతి లాంటి సాధారణ జ్యోతి కాదట. పరబ్రహ్మతత్వాన్ని ప్రతిబింబించే జ్ఞానస్వరూపమైన దివ్య తేజస్సు. ఈ తేజస్సు అంతటినీ ఆవరించి సర్వ బ్రహ్మాండాలను ఆ కాంతిలో మునిగిపోయినట్లుగా చేస్తుంది. అంటే ఆమె తేజస్సు సృష్టికి మూలమైనదే కాకుండా ఆ తేజస్సులోనే మొత్తం విశ్వమంతా ఆవహించబడుతుంది. అమ్మ కాంతి ప్రపంచాన్నే కాదు, సమస్త బ్రహ్మాండాలంతటినీ ఆవరించగలదు. ఈ తేజస్సులో ఆ బ్రహ్మాండాలు అన్నీ మునిగిపోతున్నాయి. సృష్టికర్తలుగా మారిన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల నుండి బలహీనమైన జీవుల వరకు అందరినీ ఆ తేజస్సు ఆవరిస్తుంది. ఆ కాంతిలోనే సృష్టి జనిస్తుంది, నశిస్తుంది, మరలా తిరిగి జనిస్తుంది. ఈ శ్లోకంలో మనస్సును రూపంగా కలిగి చెరుకుగడను విల్లుగా ఎడమ చేతిలో ధరించి ఐదు తన్మాత్రల రూపంలో ఐదు బాణాలను, అవి శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములను ఆ బాణాల ద్వారా జీవుల మనస్సులను ఆకర్షిస్తుంది. ఇక అమ్మ తేజస్సు మొత్తం బ్రహ్మాండమంతా అరుణకాంతితో నిండిపోయింది.
ఇది ఈ శ్లోకం యొక్క పూర్తి అర్థము. ఇప్పుడు కళ్ళు మూసుకుని అమ్మ రూపాన్ని నిన్నటి నామాలతో పూర్తిగా చూద్దాము. నెమ్మదిగా కళ్ళు మూసుకుని గట్టిగా శ్వాస తీసుకుని విడిచిపెట్టండి. ఇప్పుడు నేను చెప్పేదాని మీద ధ్యాస పెట్టండి. అమ్మ జ్ఞానమనే అగ్నికుండం నుండి బయటికి వస్తుంది. అలా బయటికి వస్తున్న అమ్మ యొక్క రూపము 1000 సూర్యుల కంటే ఎక్కువ తేజస్సుతో ఉంది. ఇంకా అమ్మ 4 చేతులతో ఉంది. ఆ 4 చేతులలో 4 ఆయుధాలు ఉన్నాయి. పాసం, అంకుశం, చెరుకుగెడ, బాణాలు. వీటిని ధరించి ఆ అగ్నికుండం నుండి బయటకి వస్తుంది. ఆ బయటికి వస్తున్న రూపం ఎర్రటి కాంతితో మొత్తం బ్రహ్మాండాన్నంతటినీ వ్యాపించి ఉంది. ఇక ఏమీ కనిపించట్లేదు ఆ అమ్మ అద్భుతమైన ఆ రూపకాంతిలో. ఎంతటి అద్భుతంగా ఉంది అమ్మ తేజస్సు! అంతటి అద్భుతమైన తేజస్సును దర్శించారా? ఇప్పుడు మెల్లగా కళ్ళు తెరవండి. ఇలా అమ్మవారిని శ్లోకం ద్వారా అనుభూతి చెందాం కదా. ఇక తర్వాత శ్లోకంలో అమ్మ యొక్క మనోహరమైన రూపాన్ని తెలుసుకుందాము. దానికోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. లేకపోతే నేను చేసే వీడియో మీ దాకా రాకపోవచ్చు. ఈ అనుభవాన్ని ఇంకొక నలుగురితో పంచుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.